నమస్తే, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలండి. ఈ వీడియోలో నేను అల్లిన కిచెన్ వేర్ ఐటమ్స్ మీతో షేర్ చేస్తానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ కిచెన్ వేర్ ఐటమ్సేను. ఇవన్నీ అల్లుకోవాలి అంటే మీకు కావాల్సిన మెటీరియల్ ఒక్కసారి చూపించేస్తా చూడండి. బీడ్స్, ఇవి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ అండి నేను వాడేది. బీడ్స్లోనండి మీకు కలర్స్ దొరుకుతాయి, లైటు డార్కు, మరలా నెంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయండి బీడ్స్లోను. మీరు చూసి తీసుకోండి. ఇదిగోండి, బీడ్స్ తీసుకునేటప్పుడు హోల్స్ ఉన్నాయా లేదా కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్క పూసలకండి హోల్స్ ఉండవు, మీరు చెక్ చేసుకుని తెచ్చుకోండి. చూడండి, ఇలా హోల్స్ ఉండాలి. ఓకే అండి. బీడ్స్ కట్ చేసుకుంటానికి కట్టరు, అల్లుకుంటానికి ఒక నీడిలు, సూది అండి, హెమ్మింగ్ సూది సరిపోద్ది. ఫిషింగ్ వైర్, ఈ ఫిషింగ్ వైర్ అండి బీడ్స్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటామే. తెలుగులోనూ చేపలు పట్టే వైరు అంటారు, ఫిషింగ్ వైరు, నైలాన్ వైరు రెండు అని పిలుస్తారు. చాలామంది అడుగుతున్నారండి అసలు ఎక్కడ దొరుకుతుంది ఫిషింగ్ వైర్ అంటే అని. ఇదిగోండి చేప పడుతున్నాడు చూడండి అబ్బాయి. అలా ఇది ఫ్యాన్సీ షాపులో దొరుకుతాయండి మనకి. ఓకే అండి. ఇదిగోండి బీడ్స్ అవి, ఇవి ఉంటే మనం ఇవన్నీ అల్లుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేద్దామండి కిచెన్ వేర్ ఐటమ్స్లో. ఇదిగోండి కట్టెల పొయ్య, పుల్లలు, పొయ్యిలోకి పుల్లలు, పైన పొంగలి గిన్నె. నెక్స్ట్ కుక్కరు, అదను బాండి అండి, అట్ల కర్రలాగా. నెక్స్ట్ పాన్ ఫ్రై, ఇది ఉల్లిపాయ పుట్ట, ఇదోన వాటర్ మగ్గు, పైన మూత కూడా ఉందండి. ఇదిగో ఇది మగ్గుకి, ఇది వేరే దానిదనమాట. ఇదిగో ఇదోన అట్ల కర్రలాగా. కుక్కర్ చూడండి, అసలు ప్రెషర్ కుక్కర్ మనం రియల్గా ఉన్నట్టే ఉంటుందండి. మీకు కుక్కరు గంటలు అయిపోద్దండి అల్లుకుంటాం. ఈ పాన్ ఫ్రై అయితే మీకు ఒక ఇరవై నిమిషాల్లో కూడా పట్టదేమో ఒక రకంగా. ఇదిగోండి చూడండి. నెక్స్ట్ చిన్న బుట్ట అండి, ఇది చాట, బియ్యం జరుపుకుంటానికి చాట. తిరగలి, తిరగలి మనకి ఇదిగోండి పై భాగం కింది భాగం రెండు రాళ్ళు ఉంటాయి అన్నమాట. ఇలా తిరుగుతుంది కూడానండి ఇట్లా. నెక్స్ట్ దంపుడు రోలు ఇలా. ఇంకా చపాతీ పిట్ట, కర్ర, ఇప్పుడు నేల రోలు రాయి అంటండి ఇది. ఇదిగోండి ఇలా అల్లం చిన్నుల్లిపాయి ఇలా నూరుకుంటానికంట. ఇదోనో మనకి ఇసుని కర్ర అండి, పొయ్యి ఇసురుకుంటానికి ఇసుని కర్ర. ఇలాంటివి ఏమీ ఇప్పుడు పిల్లలకి తెలియదండి. కొంచెం మనం అల్లామనుకోండి వాళ్ళకి ఓహో అని ఇవి పొయ్యా, ఇది కుక్కర్ అంటే అందరికీ తెలుసు అనుకోండి, ఈ తిరగలు తెలీదు, చాట తెలీదు, ఇలా తెలియదు కదండి. ఇలాంటివి మీరు కూడా అల్లటానికి ప్రయత్నం చేయండి. ఇదిగోండి పీట ఉందో చూసారా, ఈ పీట ఈ పీట అరవై సంవత్సరాల నాటిదండి, సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్. చూడండి అప్పుడే అంత చక్కగా డెకరేషన్ చేశారు. ఇది అల్లమని చెప్పి నాకు పంపించారండి, సెట్టు పంపించారు, కానీ ఇంకా నేను అల్లలేదు. ఓకే అండి, అరవై సంవత్సరాలు. కొంచెం దుమ్ము కొట్టుకుపోయింది చూడండి, దుమ్ము కొట్టుకుంది కానీ అసలు వైరు తెగటం కానీ పూసలు ఇదవటం కానీ లేదు. కొంచెం పూసలు అండి అప్పుడు కొంచెం ప్లాస్టిక్ మోడల్లో ఉన్నాయి, ఇప్పుడు మన అయితేనూ కొంచెం షైనింగ్గా ఉంటున్నాయి. ఏం లేదండి, ప్లాస్టిక్ వీటి మీద కోటింగ్ ఇచ్చేయటమేను. ఓకే అండి, ఇలాంటివి కిచెన్ వేర్ ఐటమ్స్ అండి. నేను రెండు అల్లాను, ఇంకొకటి ఉందండి. పూసలతో మనం బిందె కూడా అల్లుకోవచ్చండి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో వేసాను అనమాట. మరలా చిన్న గిన్నె అల్లాను, గిన్నె అనుకోవచ్చు, లేకపోతే బిందె మీద ఒక చిన్న మూత లాంటిది అని కూడా అనుకోవచ్చు అనమాట. అలా కూడా మనం కిచెన్ వేర్ ఐటమ్స్లో రెడీ చేసుకోవచ్చు. అది ఒక చిన్న చెంబు అండి, మనకి వంట పాత్రలాగా ఉపయోగపడటానికి చెంబు అనమాట. బీడ్స్లోనండి మనకి నెంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయండి. టూ ఎంఎం అని, ఫోర్ ఎంఎం అని, సిక్స్ ఎంఎం అని, eight mm, ten mm, twelve mm, ఇలా నెంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయండి. మనం నెంబర్ పెంచిన కొద్దికి సైజు పెరుగుతుంది, నెంబర్ తగ్గించిన కొద్ది మనం అల్లుకునే యొక్క వస్తువు సైజు తగ్గిపోద్ది. ఇదొకటి మీరు గ్రహించి తీసుకోండి బీడ్స్. ఇంకొకటండి టీ కిటిల్. ఇదిగోండి కప్పు, సాసర, ఇలా ఇదిగోండి టీ పోసుకునేది ఒకటి. చక్కగా ఇలా కూడా అల్లుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇలా పోసుకుంటానికి ఇది కూడా అల్లుకోవచ్చు అండి. నేనైతే రెండు సెట్లు అల్లానండి. ఒక సెట్ చూపించేసా కదా, ఇంకో సెట్ కూడా చూసేయండి. ఇలా సెట్లుగా అల్లుకుంటేనండి బొమ్మల కొలువు పెట్టేటప్పుడు మనకి ఒక టీమ్గా ప్రతిదీ ఇది కిచెన్ వేర్ ఐటమ్స్, ఇది ఫర్నిచర్ సెట్ అని అలా బాగుంటుంది అనమాట. చూడండి ఇవన్నీ కప్పు సాసర్ కూడా చాలా బాగుంటుందండి. మీరండి రెండు కప్పు సాసర్లు ఒక టీ కిటిలు ఇలా సెట్టుగా అల్లుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి నెక్స్ట్ వచ్చి బిందెలు చూసారా, అక్కడ ఇంకో కలర్ కాంబినేషన్ వేసాను, వైట్ అండ్ డార్క్ పింక్ అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయండి. కొంచెం ఏదైనా అండి డార్క్ కలర్ తీసుకుంటేనే మనకి ఈ బీడ్ వర్క్ ఐటెంలోనండి కొంచెం లుక్ అనిపిస్తుంది. వైట్ కొంచెం ఏదన్నా డార్క్ కలర్ అనమాట. చూడండి ఎల్లో రెడ్కి నోనో పింక్ వైట్కి కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయోను. ముందు అల్లుకునేవాళ్ళండి చాట అల్లుకోండి ఫస్ట్. కొత్తగా అల్లిక స్టార్ట్ చేసేవాళ్ళు చాట, ఇలా నేల రోలు రాయి, ఇవేంటంటే ఫోర్ బీట్ మెథడ్ అనమాట. ఈజీగా ఉంటుంది అల్లిక, మనకు ఐటెం అనేదండి తొందరగా అయిపోద్ది, ఇంకా ఇంకా అల్లుకోవాలనిపిస్తుంది అనమాట. తర్వాత మీరు ఏనుగులు, కుక్క పిల్లలు ఇలాంటివి అల్లుకోవచ్చు. ఇవి మన ఛానల్లో ఫోర్ బీట్ మెథడ్ అల్లే విధానం బేసిక్ క్లాసులు నేను షేర్ చేశానండి. చూసి ఒక్కసారి కొత్తగా అల్లిక స్టార్ట్ చేసేవాళ్ళు మీరు అవి చూసి ఒక్కసారి మీరు ఇవి అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? చాలా ఈజీ మెథడ్లో నేను అల్లే విధానం షేర్ చేశానండి. మన ఛానల్ని ఒకసారి వెనక చూడండి, అంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, చాలా ఉన్నాయండి మన ఛానల్లోనూ అల్లే విధానము. ఇప్పుడు టీ కిట్టీలు ఉందనుకోండి, ఒక రెండు గంటల్లో మీరు రెండు కప్పులు, రెండు సాసర్లు, ఒక టీ కిట్టులు అల్లేయచ్చు రోజుకండి. కొంచెం టైం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి లాంతర్ చూపిస్తున్నాను. అసలు ఇప్పుడు పిల్లలకైతే ఈ లాంతర్ గురించి అస్సలు తెలియదండి, చాలా త్వరగానే అల్లేసుకోవచ్చు. ఇక్కడోన ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్ తీసుకున్నాను, ఇంకొకటోనో white and dark sky blue తీసుకున్నాను అనమాట. నేను బిందెలు అయితేనండి మూడు అల్లాను అనమాట. ఒకటి ఆరెంజ్ అండ్ వైట్, ఇంకొకటోను బ్లూ అండ్ వంకాయ రంగు కాంబినేషన్లో వేశాను, ఇంకోటోను వైట్ అండ్ డార్క్ పింకు కాంబినేషన్లో తీసుకున్నాను. మన ఇష్టమని, మన చాయిస్. నేను ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. కొంత వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది వీడియోకి, కొంత వీడియోలోనే నా వాయిస్ వస్తుందండి. అందుకని ఇప్పుడు మీకు మన ఛానల్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒక్కసారి మీకు నేను చెప్తానండి, అవి అల్లుకోండి. పొయ్యిలు ఉన్నాయి, గిన్నెలు, కుక్కరు, మరలా బాండి ఫ్రై చేసుకునేదేనండి, అది కూడా బాండీ టైపేను. ఇలా దంపుడు రోలు, తిరగలి, చాట, మరలా నేల రోలు రాయి, మరలా చపాతీ పీటనును కర్ర, బిందె, బిందె మీద చిన్న గిన్నె అల్లాను చూసారా, అది కూడా అల్లాను. మరలా కప్పు, సాసర, టీ కిటిలు, ఇంత మటుకైతే మన ఛానల్లో ఉన్నాయండి. తర్వాత ఈ లాంతర్లు కూడా ఉన్నాయండి. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు లాంతర్ అల్లే విధానం కూడా నేను షేర్ చేశాను. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. ఒక్క అరగంట కేటాయించండి అబ్బా, సరిపోతుంది, ఎక్కువ అయితే అవసరం లేదు. ఓకే అండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా ఈ ఐటమ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది ఫోర్ బీట్ మెథడ్ అంటారండి. అల్లిక కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి చిన్న చిన్నవి అల్లారనుకోండి, మీరు పెద్దవి తర్వాత అల్లుకోవచ్చు. ఇప్పుడు ఏనుగులు, కుక్క పిల్లలు ఇవన్నీ ఉన్నాయి కదండి మన ఛానల్లోనూ. ముందు అవి అల్లుకోకుండా కొత్తగా అల్లిక ప్రారంభించే వాళ్ళు ఇది అల్లుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇది ముద్దల్లిక అంటారు లేదా ఫోర్ బీట్ మెథడ్ అంటారు. ఇలా ముందు అల్లుకున్న తర్వాత సింగిలు, తర్వాత నేల రోలు రాయింది చూసారా, అలాంటివి అల్లుకోవచ్చు.
ఒక్కసారే మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు పెద్దవాటి జోలికి వెళ్ళకుండా ఇలా చిన్న చిన్నవి అల్లుకున్నారనుకోండి, మీకు కూడా ఒక ఐటెం రెడీ అయిపోయినట్టు ఉంటుంది, ఇంకా మీకు అల్లాలనిపిస్తుంది అండి. నెక్స్ట్ కీ చైన్స్ చూద్దామండి. చూడండి, ఇదిగోండి ఇవన్నీ కీ చైన్సేను. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, పింకుది చూసి నాకు వేరే వాళ్ళు పంపించారు. ఇది దాదాపు అండి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అనమాట అల్లింది. అప్పుడు బీడ్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు నేను అల్లింది చూడండి. అప్పుడు చిన్న సైజు దొరికాయండి, కొంచెం పెద్ద సైజు దొరికేవి కాదు. నేను దీన్ని పట్టుకునే అల్లగలిగాను ఈ మోడల్ అనేది. ఇదిగోండి ఇలా, ఇదిగోండి దీన్ని చూసి నేను ఈ రెండు అల్లాను అనమాట. ఈ బాలుని చూసి ఇక్కడ చూసారా, ఇలా అప్పట్లో ఇలా అల్లారు. ఇవన్నీ నాకు ఒకరు పంపించారు. చూసి ఈ బాలు వైట్ అండ్ వంకాయ రంగు వేశాను, ఒకటోను ఆరెంజ్, ఒకటోను గోల్డ్ అండ్ స్నఫ్ తీసుకున్నానండి. ఇలా ఇదను హార్ట్ షేప్. టోటల్ చూడండి, అప్పుడివి ఇప్పుడివి. ఇంకొక టోను ఇది ఒక బుట్ట టైప్లో అల్లాను అనమాట కీ చైన్స్. ఈ కీ చైన్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, అల్లే విధానం చూసి అల్లుకోండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఆ కీ చైన్స్ నేను అల్లే విధానం మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అల్లానండి. దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ అల్లానమాట. అప్పుడు నాకు వీడియో ఎలా తీయాలి ఏంటి అనేది కూడా తెలీదు. బెరుకు బెరుకుగా నేను వీడియోలు చేసేదాన్నండి. మాట్లాడాలన్నా కొంచెం భయం అనిపించేది, కానీ ఇప్పుడు పర్వాలేదండి. కొంచెం ముందు ముందు వీడియోల్లో ఈ కీ చైన్స్ కూడా అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇదిగోండి కీ చైన్స్లో ఆల్ఫాబెట్స్ అల్లానండి. ఇలా A B C D E F G. ఇంత మటుకు నేను అల్లే విధానం షేర్ చేశానండి, ఇంకా మిగతా షేర్ చేయలేదు. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో ఉన్నాయి, అల్లుకోండి. ఇవి కూడా కీ చైన్స్ లాగా పెట్టుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవి కూడా ఇవ్వచ్చండి. ఇదిగో ఇలా పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు, చిన్నవాళ్ళకి ఇవ్వచ్చు అండి. ఇవైతే ఆల్ఫాబెట్స్. ఇగో నెక్స్ట్ వచ్చి కృష్ణుడి బొమ్మ. కొంతమందికి హెడ్ పార్టు అర్థం కాలేదు అన్నారండి కామెంట్లోను. ఇదిగోండి ఇలా ఈ చిన్ని కృష్ణయ్య, పారాడే కృష్ణుడు చూసారా. ఇవి నేను షైనింగ్ బీడ్స్ అల్లానండి. చూడండి మెరిసిపోతున్నారు ఈ కృష్ణయ్య. ఇలా పెట్టి చూపిస్తా చూడండి, షైనింగ్ బీడ్స్తో అల్లానమాట. ఈ కృష్ణయ్యని చూడండి, షైనింగ్ బీడ్స్తో అల్లా, పారాడే కృష్ణుడు. ఫేస్ కూడా చూపిస్తా చూడండి. అల్లే విధానం ఛానల్లో ఉందండి. హెడ్ పార్ట్కి వచ్చేటప్పటికి ఇక్కడ నుండి ఇక్కడ నుండి అర్థం కాలేదని అంటున్నారండి. అందుకని నేను సపరేట్గా ఇలా హెడ్ పార్ట్ ఒకటి అల్లే విధానం షేర్ చేశాను. ఒక్కటే సపరేట్ వీడియో ఉంటుందండి, అది ఒకసారి చెక్ చేసి మీకు కృష్ణుడిది అర్థం కాకపోతే ఇలా సపరేట్గా హెడ్ వర్కే ఇలా ఉంటుందండి తమ్నేలు, చూసి అల్లుకోండి. చూద్దామండి. ఇదిగోండి ఇవి ముల్లంగి, బీట్రూటు, క్యారెట్టు, పచ్చిమిరపకాయలు ఎల్లో రెడ్ కాంబినేషన్లో. ఇది వచ్చాను ఇంద్రధనుస్ బీడ్స్తో అల్లానండి. చూడండి, తొడిని చూడండి తెలుస్తుంది. ఇలా మన ఇష్టం అండి, కొంచెం ఏవైనా వేసుకోవచ్చు. ఈ గ్రీన్ వేసుకోవచ్చు, పచ్చిమిరపకి ఏ గ్రీన్ అయినా వేసేసుకోవచ్చు అండి పచ్చిమిరపకాయలకి. చూడండి
అటు ఇటు పండుమిరపకాయలు లాగా ఉన్నాయండి. మధ్యలోనూ ఎల్లో కలర్ అల్లేసాను అనమాట. గ్రీన్ అల్లేసుకుంటేనండి పచ్చిమిరపకాయలాగా ఉంటుంది.
అలా పచ్చిమిరపకాయ అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయండి. క్యారెట్ అల్లే విధానం ఉంది, ముల్లంగి అల్లే విధానం కూడా ఉంది. బీట్రూట్ లేదండి, నేను షేర్ చేయలేదు అల్లే విధానం. నెక్స్ట్ క్యాలీఫ్లవర్, ఇది కూడా అల్లే విధానం ఉంది. టమోటా ఇంకా నేను షేర్ చేయలేదండి. ఇదిగోండి క్యాలీఫ్లవర్ చూడండి, అచ్చం అలానే ఉంటుంది. ఓకే అండి, రెండు వెళ్ళాను అనమాట. ఇంకా ఇవేనో పండు అరటి అనుకోండి, ఇక్కడండి ఇంకా గ్రీన్ ఇచ్చేసుకుంటే పచ్చి అరటి అయిపోద్ది, పచ్చి అరటి అస్తం అయిపోద్ది అనమాట.
క్యారెట్ క్రింద గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉంది చూసారు, అది టమోటా. ఇప్పుడు మీకు నేను చూపించేదోను అరటి గెలలండి. ఇవి కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి కానివ్వండి, ఇవి కూడా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అల్లిన వీడియోలేనండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, మీరు ఒకసారి వీడియో సరిగా పెట్టే విధానం చూసుకోండి అన్నారు. అవునండి, అప్పుడు నాకు తెలీదు ఎలా పెట్టాలో. కొంచెం ఇది కూడా బెరుకు బెరుకుగానే వీడియో చేశానండి. కొన్ని వీడియోలన్నీ పాతవి బెరుకు బెరుకుగా చేసినవేనండి. మాట్లాడాలంటే భయం అనిపించేది, చెప్పాలన్నా భయం అనిపించేది అనమాట. ఇప్పుడు మరలా షేర్ చేస్తానండి ప్రీవియస్ వీడియోస్ అన్నీ కొన్ని మరలా మీకు షేర్ చేస్తాను.
ఓకే అండి, ఇదిగోండి అరటిగెల అయితే గ్రీన్ తీసేసుకున్నాము, పండిన అరటి కాబట్టి డ్రాప్ బీడ్స్, ఇక్కడ బ్లాక్ బీడ్స్ చిన్నవి ఇచ్చేసామన్నమాట. కానీ భలే ఈజీగా ఉంటుందండి ఇలాంటివి, భలే అల్లుకోవచ్చు. పూలు చూడండి, మందార పూలు అల్లాను, హైబిస్కస్ ఫ్లవర్స్. ఇదిగోండి ఇలా రెండు రంగులు అల్లుకోవాలండి మినిమము. చూడండి చక్కగా నేను వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేసేసాను. మన ఒరిజినల్ మందార పువ్వు ఉన్నట్టే ఉంటాయండి. లోపల నుంచి ఇలా డిజైన్ కూడా చేసుకోవచ్చు. ఒరిజినల్ మందారకి ఇలాగే ఉంటుంది కాబట్టి బయటికి ఇదిగో చూడండి ఇలా అన్నిటికీ గ్రీన్ ఇచ్చేసానండి. ఈ పైన మాత్రం బీడ్స్ ఇక్కడ చేంజ్ చేశాను అనమాట. వైట్ మందార, పింక్ మందారం, రెడ్ మందారం, ఇక్కడ ఎల్లో. మన ఇష్టం వచ్చిన కలర్స్తో అల్లుకోవచ్చండి. ఈ మందార పూలు కూడా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయి, చూసి అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. నెక్స్ట్ తామర పువ్వు అండి, రేకులు విప్పిన తామర పువ్వు. ఇది అల్లే విధానం నేను ఇంకా షేర్ చేయలేదండి. ఇదేమో మల్లి మల్లె పువ్వు.
ఇది ఈజీనేనండి. పారిజాతం కూడా అల్లానండి, కనిపించలేదు పూలు మీకు చూపించడానికి. శంకుపుష్పం కూడా అల్లానండి, కనిపించలేదు ఇప్పుడు అవి. ఈ తడవ మళ్ళీ షేర్ చేస్తానండి. ఇగోండి ఇవి, ఇవి కూడా మనం బీడ్స్తో అల్లుకోవచ్చండి. మందారాలు మాత్రమే అల్లే విధానం మన ఛానల్లో ఉందండి. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. మీరు అల్లుకున్న తర్వాత కామెంట్లో తెలియజేయండి అబ్బా, మేము అల్లుకున్నాము అని చెప్పేసి. ఇదండి ఈనాటి వీడియో, ఇంతటితో ముగించేస్తున్నానండి. మరలా రేపు ఫర్నిచర్ సెట్లు ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి ఇంకా టూ డేస్ ఆగి షేర్ చేస్తానండి.
ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు. నమస్తే.